Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియో చేయడానికి నాకు కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే మనకు ఈ యొక్క ట్వంటీ సిక్స్న ట్వంటీ సెవెంత్న మనకు ఫ్లిప్కార్ట్లో Flipkart Big Billion Day sale, అలాగే అమెజాన్లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ రెండు అయితే జరుగుతున్నాయి కదా. సో ఇవి రెండు చూసినట్టయితే ముఖ్యంగా నేను ఫ్లిప్కార్ట్ గురించి స్టార్ట్ చేసి ఆ తర్వాత అమెజాన్ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క ఫ్లిప్కార్ట్ సేల్ ఏదైతే ఉందో ఈ సంవత్సరంలో జరగబోయేంత వరస్ట్గా ఇంకా ఎప్పుడు అయితే జరగబోదు. ఎందుకంటే ఈ యొక్క ఫ్లిప్కార్ట్ సేల్ ఏదైతే ఉందో big billion day sales previous ఇయర్స్కు ఈ ఇయర్ కావచ్చు, ఇంతకుముందు ఆ తర్వాత ఓల్డ్ ప్రీవియస్ ఇయర్ కావచ్చు, చాలా బాగా చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చారు. కాకపోతే ఇప్పుడు టు బీ జెన్యున్గా నాకు అనిపి నాకు అనిపించేది చెప్పాలంటే ఇది కంప్లీట్గా మార్కెటింగ్ గిమిక్స్ అనే చెప్పాలి. ఎందుకంటే నేను ఇప్పటివరకు చాలా ఆఫర్స్ అయితే నాకు తెలిసిపోయినాయి. కాకపోతే రెగ్యులర్గా ఉండే యూజువల్ ప్రైస్కి ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఆఫర్ ప్రైస్కి ఎక్కడ బ్యాలెన్స్ అయితే మనకు అస్సలు కావడం లేదు. సో ఇది చూసినట్టయితే కేవలం వాళ్ళ యొక్క మార్కెటింగ్ కోసం మాత్రమే అని నాకైతే ఇంకా డీటెయిల్గా అయితే తెలిసిపోయింది. కాకపోతే మీ దాకా తీసుకుని రావాలి కాబట్టి అది నా యొక్క ధర్మం కాబట్టి నేను ఈ యొక్క వీడియో చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా నేను చాలా మొబైల్స్ అవి శాంసంగ్ కావచ్చు, ఐఫోన్స్ కావచ్చు, Xiaomi mobiles, Poco mobiles, Redmi, Realme ఏవైనా, మోటరోలా కావచ్చు, ఏవైనా కావచ్చు, కొన్ని టాప్ రేంజ్లో ఉన్న మొబైల్స్ దగ్గర నుంచి బడ్జెట్ రేంజ్లో, లో రేంజ్లో ఉన్న మొబైల్స్ వరకు పెద్దగా డిస్కౌంట్స్ అయితే ఏమీ ఉండడం లేదు ఈసారి మాత్రం. ఇదైతే బాగా గుర్తుంచుకోండి, రెగ్యులర్ ప్రైసెస్ మాత్రమే. కాకపోతే వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. కాకపోతే ఈ యొక్క Flipkart Big Billion Day sale యాక్చువల్గా వీళ్ళకు ఇలా పెట్టేంత ఇది లేకపోయినప్పుడు అసలు ఎందుకు పెట్టాలి, అది కరెక్టే కదా. ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళ యొక్క జనరల్గా ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ అనేది బిజినెస్ పైనే రన్ చేస్తుంది. ఫ్లిప్కార్ట్ అనేది కూడా ఒక కంపెనీనే కాబట్టి ఇది కూడా బిజినెస్ లాగానే చేస్తుంది, లాభాలు కూడా కోరుకుంటుంది. కాకపోతే ఏ రకంగా ఇది యాక్చువల్గా మనకు సంవత్సరంకి ఒక్కసారి వచ్చేది, ఏ నెలకు ఒకసారో Flipkart Big Billion Day sale ఇవ్వరు కదా, సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. అది కూడా ఇలా మోసం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదని నా నా ఒపీనియన్ అనమాట ముఖ్యంగా. ఇంకా ఆ తర్వాత గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ గురించి మాట్లాడాలనిపిస్తే దీనికంటే కొంచెం బెటర్ అనే చెప్పాలి. ఎందుకంటే గుడ్డి కన్ను కొద్దీ మెల్లకన్ను మేలని చెప్తూ ఉంటారు కదా ఒక సామెత, సో ఆ రకంగా అనమాట. ఫ్లిప్కార్ట్ పైన మాత్రం హోప్స్ అయితే నేనైతే కంప్లీట్గా వదిలేసుకున్నా. ఎందుకంటే మీరు అనుకున్న ప్రిడిక్టెడ్ ప్రైస్కి ఖచ్చితంగా అయితే రాదు. కేవలం వంద పర్సెంట్లో పది శాతం మాత్రమే మీకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఈ యొక్క విషయం మాత్రం ముఖ్యంగా బాగా అయితే గుర్తుంచుకోండి. అండ్ మళ్ళీ ల్యాప్టాప్స్ విషయంలో ఏంది bro, laptops, headsets, smart phones, ear phones, ear buds, ఇవన్నీ ఉన్నాయి కదా, మరి వాటి సంగతి ఏమంటే ఇక్కడ మెయిన్గా కొనుక్కునే మొబైల్స్కే గతి లేదు. ఇంకా వాటి గురించి నేను పెద్దగా అయితే మాట్లాడదలుచుకోలేదు. If in case మనకు ఏమైనా ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా యొక్క డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. కాకపోతే మోస్ట్ ఆఫ్ you మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఏమంటే పెద్దగా ఆఫర్స్ అనేవి ఏవి అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఇది మాత్రం పక్కా. ఇంకా ఈ యొక్క ఎస్బీఐ క్రెడిట్ కార్డు లేకపోతే డెబిట్ కార్డు ఉన్న వాళ్ళకు ఏదో కాస్త ఏమో రావచ్చు, కానీ మీకు ముఖ్యంగా మెయిన్ ఆఫర్స్ మాత్రం పెద్దగా అయితే ఏమీ ఉండవు. ఈసారి జరగబోయే ఫ్లిప్కార్ట్ చాలా వరస్ట్గా అయితే జరగబోతుంది యొక్క బీబీడీ. ఇంకా గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ విషయానికి వస్తే ఇది కొంచెం బెటర్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకు Samsung S twenty three ultra వచ్చేసి రెగ్యులర్ ప్రైసే మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ థౌజండ్కి అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అదే సెవెంటీ ఫైవ్ సెవెంటీ థౌజండ్కి అయితే ఎక్కువ మొబైల్ వస్తుంది. ఇంచుమించు కొంచెం బెటరే, కాకపోతే రెగ్యులర్ ప్రైసే మనకు సెవెంటీ ఫైవ్కి వస్తుంది. ఇదేం పెద్దగా మ్యాటర్ చేస్తుందని నేనైతే అనుకోవడం లేదు. ఒకవేళ మీ దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఇవన్నీ ఉంటే మేబీ మ్యాక్సిమం ఒక ఫోర్ థౌజండ్ వరకు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. Samsung S twenty three ultra నాకు కొంచెం బెటర్ డీల్ అని నాకైతే అనిపించింది. ఇంక నెక్స్ట్ మనకు సిఎంఎఫ్ ఫోన్ వన్ అయితే ఉంది, అది సిక్స్టీన్ థౌసండ్, కాకపోతే ట్వెల్వ్ థౌసండ్ త్రిపుల్ నైన్ రూపీస్కి ఇది కూడా ప్రిడిక్టెడ్ ప్రైస్ పక్కాగా వస్తుందని నేనైతే చెప్పలేను, ఎందుకంటే ఇది మనకు ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సో ఇలా జస్ట్ ఒక రెండు ఎగ్జాంపుల్స్ అయితే చెప్పాను. బెటర్ మీరు అమెజాన్లో తీసుకోవడం అయితే మంచిది, ఫ్లిప్కార్ట్ని మర్చిపోయి. ఎందుకంటే అవి ఫేక్ ప్రామిసెస్, తర్వాత ఏవి పడితే అవి ప్రోడక్ట్ డెలివర్ చేయడం, లేకపోతే మనకు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించడం, లేకపోతే ఆర్డర్ కన్ఫర్మ్ అయినవి క్యాన్సిల్ చేయడం, ఈ రకంగా అన్నీ మనకు ఫ్లిప్కార్టే చేస్తుంది. మ్యాక్సిమం అమెజాన్ అయితే ఏమీ చేయదు. అలాగని చెప్పేసి నేను అమెజాన్ అనేది ఏమీ ప్రమోట్ అయ్యడం ప్రమోట్ అయితే చేయడం లేదు, జస్ట్ ఉన్న విషయం మీ దాకా అయితే తీసుకుని వస్తున్నా. సో ఇదనమాట నాకు అనిపించిన వీడియో. మరి మీకేమనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for.